అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన ప్రభువు. పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేసిన సంగతి ఏమిటంటే, ఆయన కన్నులకు మరుగై ఉన్నది ఏదియూ లేదు, సమస్తమును తేటగా కనబడును. స్కానింగ్ మెషిన్స్ వచ్చాయి ఈ లోకంలో కదండి. స్కాన్, రకరకాల స్కాన్ మెషిన్స్ వచ్చాయి. అవి ఆ మెషిన్లోకి ఏది పెట్టినా కానీ మొత్తం స్కాన్ అయిపోతుంది, కంప్లీట్గా కనబడుతుంది లోపల. దానికంటే పవర్ఫుల్ దేవుని యొక్క కన్నులు, అగ్ని జ్వాలల వంటి కన్నులు. ఆయన కన్నులకు అన్నీ కనబడతాయి. మన హృదయాంతరంగమంతా ఆయన కనపడిపోతుంది, స్కాన్ లాగా ఆయన కన్నులు అంతా అలాంటివి. అందుకే ఇక్కడ పరిచయం చేసుకుంటున్నాడు యేసయ్య, అగ్ని జ్వాలల వంటి కన్నులు. ఆయన కన్నులకు మరుగైంది ఏది ఉండదు. కాబట్టి మీరు జనుల మధ్య ఎంతకాలము వేషాలు వేస్తారు? ఒకరి యందు ఒకరు ఎంతకాలం అబద్ధములతో జీవిస్తారు? ఒకరి ఎదుట ఒకరు ఎంతకాలము వేషాలు వేస్తారు? ఆ జీవముగల దేవుని ఎదుట మీరు నిజముగా జీవించండి. ఈ లోకములో ఏం సంపాదించి ఏం పొందుకొని మీ ఆత్మను కాపాడుకుంటారు? ఆ జీవము గల దేవుని కన్నులకు మీరు అనుకూలముగా ఉండండి. ఆయనకు మాత్రము వేరుగా ఉండి మీరు రక్షణ పొందలేరు. కాబట్టి ఆయన కన్నులు అంత తీక్షణంగా ఉంటాయి. కాబట్టి ప్రభు పరిచయం చేస్తున్నాడు, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. మన క్రియలు, డీడ్స్, మన ప్రేమ, మరి లవ్, చారిటీ, ప్రేమ, విశ్వాసం, ఫెయిత్, ఇంకా పరిచర్య అంటే సర్వీస్, సహనము, మనము సహనము కలిగి జీవించే స్థితి, ఇవన్నీ మంచివి. ఈ మంచి లక్షణాలన్నీ ప్రభు అంటున్నాడు, నేను ఎరుగుదును, నీకు ఇవన్నీ ఉన్నాయి మంచిగా, ఇవి నేను ఎరుగుదును అని ప్రభు సంతోషిస్తూ ఉన్నాడు. మనం కలిగి ఉండాలండి. మీ క్రియలను నేను ఎరుగుదును. I know your deeds. క్రియలు అంటే డీడ్స్ అంటే మనకిష్ట ప్రకారముగా చేసిన కార్యాలు, ఏదో యాక్సిడెంటల్గా జరిగినవి కాదు, డీడ్స్. ప్రభు మన క్రియలన్నీ ఎరుగుతాడు. మన మైండ్ ఆయనకు తెలుసు, మన హృదయం ఆయనకు తెలుసు. అందుకే ప్రభు పరిచయం చేసుకుంటాడు, నేను అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడను. కీర్తనకారుడు జ్ఞాపకం చేసుకొని ప్రభుకి ప్రార్థన చేస్తున్నాడు ఆత్మ పూర్ణుడై, ప్రభువా నా హృదయమును, నా అంతరంగమును, నా మనస్సును పరిశోధించు, పరిశీలించు, నీకు ఆయాసకరమైనది ఏదైనా ఉందా నా మనస్సులో, నా హృదయములో, నాకు చూపించు, నేను తీసివేసుకుంటాను ప్రభువా. నీకు ఇష్టమైనట్టుగా నేను ఉండాలి, నన్ను పరిశోధించు, సర్చ్ మీ లార్డ్. కీర్తనంతా కూడా ప్రభు యొక్క ఆ కన్నుల గురించి ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఎంతకాలం ఉంటాం మనం? నూరేండ్ల కంటే ఎక్కువ ఉండం. తర్వాత పోయేది, నివసించేది యుగ యుగములు రెండు స్థలాలు ఉన్నాయి. అదే ఏసయ్య బాధ, ఏసయ్య వేదన, ఏసయ్య ప్రేమ. ఆ రెండు స్థలాలలో ఒకటి ఘోరమైనది నరకం, యాతన, అది తప్పించుకోవాలి. ఇంకొకటి నెమ్మది కలిగించే నిత్య జీవం, అది మనం పొందుకోవాలి. అది మన కొరకు దేవుడు పెట్టాడు. ఇది మనం నిర్లక్ష్యం చేయకూడదండి. ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆయన దృష్టిలోనే ఉండాలి మనం. ఆయన దృష్టిలో దేవుని సెలవు లేనిదే ఏది కాదు. ఆయన సెలవులో, ఆయన ఆధ్వర్యంలో జీవిస్తే రక్షణ. ఆయనను పక్కకు తోసేసి మనం ఎంత సంపాదించినా, ఎంత కూడబెట్టుకున్నా అది మనకు నాశనం, అది రక్షణ కాదు. మనకు దేవుడు అన్నీ ఇస్తాడు, అవసరతలు ఇస్తాడు, క్షేమం ఇస్తాడు, కాపుదల ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, స్వస్థత ఇస్తాడు. Everything God will give, he can give, is able to give. ఆయన ఇవ్వగలడు, ఆయన ఇస్తాడు. మంది ఇవ్వరు. కాబట్టి ఆయనకి ఇష్టలుగా ఉండటానికి ప్రయాసపడండి. ఆయనకి ఇష్టలుగా ఉండటానికి ఆయన దృష్టిలో, ఆయన కన్నుల ఎదుట మీరు ఏ విధంగా ఉన్నారు, మనుషుల ఎదుట కాదు, దేవుని ఎదుట ఏ విధంగా ఉన్నారు మనసు పెట్టుకోండి ఒకసారి. కొంచెం బీ కాన్షియస్, ఆత్మీయ స్పృహతో ఉండండి దయచేసి. ప్రభు అది కోరుతున్నాడు. దేవుడు మన యొక్క క్రియలన్నీ ఎరుగుతాడు, ఆయనకు తెలుసు. మన క్రియలన్నీ దేవునికి తెలుసు. అయితే మనకు తెలుసుకోవాల్సిన పని ఏమిటంటే, ప్రభువా నీకు ఆయాసకరమైన క్రియ, నీకు ఇష్టం లేని క్రియ ఏదైనా చేస్తే ఇప్పటి నుండి చేయను ప్రభువా, నేను మారు మనసు పొందుతాను ప్రభువా అని మనం చేసుకోవాలి తీర్మానం. మని మనము ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. దేవుని కనికరం మనం పొందుతాం. అదే ప్రభు మన ముందు పెట్టిన అవకాశం ఇప్పుడు. అందుకే దేవుడు తెలియజేస్తా ఉన్నాడు, మన క్రియలలో ప్రేమ కలిగి ఉండాలి. మన ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. మన ప్రేమ కపటమైనదిగా ఉండకూడదని ప్రభు కోరుతున్నాడు. ప్రేమ, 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 ప్రేమ. ప్రపంచమంతటా మనకు ప్రేమనే కనిపిస్తుంది. ఏది చూసినా ప్రేమ, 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 ప్రేమ. ఆ ప్రేమ చెడ్డది. ఆ ప్రేమ చెడ్డది. ఆ చెడ్డది అంటే చెడ్డదాన్ని మనం అసహించుకొనకుండా, చెడ్డదాన్ని ప్రోత్సహించినా, చెడ్డదాన్ని మనం ఉంచుకొనినా, చెడ్డది మనం అంగీకరించినా మన ప్రేమ అపవిత్రము. చెడ్డది ఏంటి మరి, మంచిదేంటి?
మంచిది అంటే దేవుడు దేవుని నుండి వచ్చినవి. చెడ్డది అంటే మనది మన నుండి వచ్చినవి. మన నుండి ఏది వచ్చినా అది చెడ్డది. ఏసై అంటున్నాడు మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, ఈ చెడ్డవన్నీ మీ హృదయంలో నుండి వస్తాయి. ఈ చెడ్డవి, ప్రభు అంటున్నాడు, ఈ చెడ్డవి అన్నీ మీ హృదయంలో నుండి వస్తాయి. ఎక్కడి నుండి వస్తాయి? పక్కన వారి నుండి వస్తాయండి? కావు, మన హృదయంలో నుండి వస్తాయి, మీ హృదయంలో నుండి వస్తాయి, పక్క వాళ్ళ నుండి రావు. ఈ చెడ్డవన్నీ మీ హృదయంలో నుండి వచ్చే మిమ్మలను పాడు చేస్తాయి అని ప్రభు అంటున్నాడు. కాబట్టి వాటిని మనము ప్రేమించకుండా వాటిని విసర్జించాలి, ఆ చెడ్డ వాటిని. దేవుని నుండి వచ్చేవన్నీ మంచివి. ప్రభు అంటున్నాడు, దేవుడొక్కడే మంచివాడు, ఇంకెవ్వరు మంచివాడు లేరు. కాబట్టి దేవుని నుండి వచ్చినవన్నీ మంచివి, మనం వాటిని ప్రేమించాలి, చెడ్డదాన్ని అసహించుకోవాలి. మన ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండాలి. మన ప్రేమలన్నీ విచిత్రంగా ఉంటాయి, అవి చెల్లవండి. మనకెవరైతే మంచిగా ఉంటారో వారిపైన ప్రేమ, మనం ఎవరితోనైతే మంచిగా ఉంటామో వారికి మనకి ప్రేమ, అది చెల్లదు. That is not acceptable to God at all. ఏ మాత్రం చెల్లదు. అది ఈ లోకంలోనే తిరుగుతాయి, నశించిపోతాయి. మన ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలి అంటే దేవుని వాక్యమును హత్తుకొని ఉండాలి, దేవునిని హత్తుకొని ఉండాలి. మనం ఆయనను ప్రేమించాలి. అప్పుడు వెంటనే ప్రభు అంటున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. మత్తయి సువార్త ఇరవై రెండు ముప్పై ఏడవ వచనములో ప్రభు అంటున్నాడు, నీ దేవుడైన యెహోవాని మనస్సు పూర్తిగా, హృదయపూర్వకముగా, నీ శక్తి కొలదిగా, పూర్ణ వివేకముతో ప్రేమించు. అదేవిధంగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఈ ప్రేమ దేవుడి నుండి వచ్చింది. ఈ సంఘములో కూడా ఆ ప్రేమ చాలా మంచిగా వారు కలిగి ఉన్నారు, దేవుని ప్రేమ కలిగి ఉన్నారు. కానీ రాను రాను వాళ్ళ ప్రేమ చాలా విశాలంగా అయిపోయింది. చెడ్డదానిని కూడా అంగీకరించే విధంగా అయిపోయింది సంఘంలో, తుయతైర సంఘంలో. అలా ఉండకూడదు. మంచి దానిని ప్రేమించి చెడ్డదాన్ని అసహించుకోవాలి. మీ ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలి, for ever until you die. మనం చనిపోయే వరకు, టిల్ డెత్ మన ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలి. అంటే మంచిదాన్నే హత్తుకోవాలి, నష్టమైన కష్టమైన చెడ్డదానిని అసహించుకోవాలి, లాభమైనా ఏదైనా సరే వదిలిపెట్టేయాలి.
అప్పుడు ప్రభులో మనము క్షేమంగా ఉంటామండి. మనం విశ్వాసం కలిగి ఉండాలి. మన విశ్వాసం దేవుడు మెచ్చుకుంటాడు, ఆయనకి ఇష్టం. మనం ప్రేమ కలిగి ఉంటే దేవునికి ఇష్టం. మనం విశ్వాసం కలిగి ఉంటే దేవునికి ఇష్టం. మన విశ్వాసం ఏ విధంగా ఉండాలి? విశ్వాసం అంటే ఏమిటి? విశ్వాసం అంటే మనం అదృశ్యమైనవి ఉన్న వంటకు రుజువు, నిరీక్షింపబడు వాటి నిజ స్వరూపం. మనకు కనపడదు, మన ముందు ఉండవు, కానీ మన విశ్వాసంతో నమ్ముతాం. నేను చనిపోయినాక ఆయన రాజ్యం వెళ్తాను, నేను బ్రతికినంత వరకు ఆయనకి ఇష్టంగా ఉంటాను, ఆయన నాతోనే ఉన్నాడు, ఆయన నన్ను నడిపిస్తాడు. విశ్వాసంతో నమ్ముతాం. అది ఆ ఫెయిత్ గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో కూడా విశ్వాసం ఉంటుంది, కాన్ఫిడెన్స్, ఫెయిత్ ఉంటుంది లోకంలో. ఆ ఫెయిత్ని బట్టి, ఆ కాన్ఫిడెన్స్ని బట్టి అనేకమైనవి మనం పొందుతాం ఈ లోకంలో, అనేకమైనవి మనం సాధిస్తాం ఈ లోకంలో. We can achieve many more things in this world. అది వరల్డ్లీ ఫెయిత్. నా ఎదుట నీతిమంతుడైన వాడు, నా ఎదుట అంటే దేవుని కన్నుల ఎదుట ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారు విశ్వాస మూలముగా జీవిస్తారు. మన ఆత్మను రక్షించుకొనటానికి మనం ప్రయారిటీ ఇవ్వాలి, ప్రాముఖ్యత ఇవ్వాలి. మన ఆత్మను రక్షించుకోవటానికి మనం విశ్వాసం కలిగి ఉండాలి. ఈ లోకంలో జీవించడానికి కాదు, సంపాదించడానికి కాదు, కూడబెట్టుకోవడానికి కాదు, ఉన్నత పొజిషన్స్ సంపాదించుకోవడానికి కాదు, ఏవేవో ఘనకార్యాలు చేయటానికి కాదండి. మన విశ్వాసము మన ఆత్మను రక్షించుకునే విధంగా ఉండాలి. అది ప్రభువు పరిశుద్ధాత్ముడు కోరుతూ మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అది మనము మర్చిపోకూడదండి. అట్టి విశ్వాసము దేవునికి ఇష్టమైనది. ఆయన యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడని, ఫలము దయచేవాడని నమ్మాలి కదా ప్రభు అంటున్నాడు. మనం నమ్మాలి కదా, ప్రభు యొద్దకు మనం వస్తే మనకు ఫలం ఇస్తాడు దేవుడు అని నమ్మాలి కదా. ఏం ఫలం ఇస్తాడు దేవుడు? రక్షణ ఫలము. రక్షణ ఫలం ఇస్తాడు దేవుడు. మన ఆత్మీయ రక్షణ అనే ఫలము దేవుడు మనకి ఇస్తాడు. అన్ని వాక్యాలు ప్రభు మనకు ముందు పెట్టాడు. కాబట్టి మన విశ్వాసము దేవునికి ఇష్టమైనట్టుగా ఉండాలి. మన విశ్వాసము మన ఆత్మను రక్షించుకునే విశ్వాసముగా ఉండాలి. అందులో వెనుక తీసినట్లయితే మనం నశించిపోతాం. నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. ఇవన్నీ మంచివి. ఈ మంచి లక్షణాలన్నీ ప్రభు అంటున్నాడు, నేను ఎరుగుదును, నీకు ఇవన్నీ ఉన్నాయి మంచిగా, ఇవి నేను ఎరుగుదును అని ప్రభు సంతోషిస్తూ ఉన్నాడు. మనం కలిగి ఉండాలండి.